మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న Kadapa MP YS Avinash Reddy bail రద్దు కోరుతూ సిబిఐ సునీతారెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. అంతకు మించి సిబిఐకి ఈ కేసు దర్యాప్తుపై సీరియస్నెస్ ఉందా లేదా తెలుసుకునేందుకు 3 ప్రశ్నలు సంధించింది. వీటికి సమాధానాలతో వస్తే బెయిల్ రద్దుపై ఆలోచిస్తామని తెలిపింది. వివేకానందరెడ్డి కేసులో సిబిఐ ఇంకా దర్యాప్తు అవసరమని భావిస్తుందా లేదా? ఏపీ ప్రభుత్వం కడప సెషన్స్ కోర్టులో దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టుపై అభిప్రాయం ఏంటి? వివేకా కేసు విచారణ, తదుపరి దర్యాప్తు ఏకకాలంలో కొనసాగిస్తారా లేదా వంటి 3 ప్రశ్నల్ని సిబిఐకి సుప్రీంకోర్టు సంధించింది. ఈ 3 అంశాలపై సమాధానం ఇవ్వాలని తదుపరి విచారణలో సిబిఐ కోరినట్టుగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ జరుపుతామని తెలిపింది. వాస్తవానికి వైఎస్ అవినాష్ రెడ్డితో పాటు ఈ కేసులో పలువురు నిందితులకు తెలంగాణ హైకోర్టు గతంలో బెయిల్ మంజూరు చేసింది. తెలంగాణ హైకోర్టు తీర్పును సిబిఐతో పాటు సునీతారెడ్డి సుప్రీంలో సవాల్ చేశారు. ఈ పిటిషన్ పై విచారణ చేపట్టిన జస్టిస్ ఎంఎం సుందరేష్ ధర్మాసనం ముందు అవినాష్ రెడ్డితో పాటు బెయిల్ పై ఉన్న మిగతా నిందితులంతా సాక్షులను ప్రభావితం చేస్తున్నారని సునీత తరపున సీనియర్ కౌన్సిల్ సిద్ధార్థ లూథ్రా వాదించారు. అలాగే సిబిఐ అధికారి రామ్ సింగ్, సునీత దంపతులపై దాఖలైన కేసులో ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన క్లోజర్ రిపోర్టును పరిగణలోకి తీసుకోవాలని కూడా సుప్రీంకోర్టును కోరారు సిద్ధార్థ లూథ్రా. అవినాష్ రెడ్డి ఆదేశాల మేరకే రామ్ సింగ్, సునీత దంపతులపై కేసు నమోదు చేసినట్టు క్లోజర్ రిపోర్టులో ఉందని, కాబట్టి దీని ఆధారంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని కోరారు. అయితే సిబిఐ నుంచి ఆ 3 ప్రశ్నలకు సమాధానాలు వచ్చాక బెయిల్ రద్దుపై నిర్ణయం తీసుకుంటామని సుప్రీంకోర్టు తెలిపింది. ఇదిలా ఉంటే వివేకా కేసు దర్యాప్తు పూర్తి చేయాలని గతంలో సుప్రీంకోర్టు గడువు పెట్టింది. ఆ గడువు వరకు విచారణ జరిగింది. అప్పటి నుంచి దర్యాప్తు ఆగిపోయింది. కేసు విచారణ ఆగిపోయింది. నిందితులకు బెయిల్స్ వచ్చాయి. దీంతో ఇప్పుడు వారు సాక్షుల్ని ప్రభావితం చేస్తున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు సిబిఐ తదుపరి దర్యాప్తు, ట్రయల్ పై ఏం చెబుతుందన్న దానిపై ఆసక్తి నెలకొంది. ఇదిలా ఉంటే చిన్నాన్న కేసులో అన్ని వేళ్లు జగన్, భారతీ వైపే చూపుతున్న వారిని సిబిఐ ఎందుకు విచారించలేదన్నది అంతు చిక్కని ప్రశ్నగా మారింది. వివేకా మరణించారన్న సమాచారం బయటకు రాకముందే వారికెలా తెలుసన్న విషయంపై వారిని సిబిఐ ఒక్కసారైనా ప్రశ్నించలేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అవినాష్ రెడ్డి వివేకా మరణానికి ముందు, తర్వాత వాట్సాప్ లో ఎవరితో కాల్స్, చాట్స్ చేశారన్న విషయంపై ఎందుకు దర్యాప్తు చేయలేదో సిబిఐకే తెలియాలంటున్నారు. ప్రధాన కుట్రదారులెవరో వెలికి తీసే స్థాయికి చేరిన దర్యాప్తును సిబిఐ కీలక దశలో ఆపేసింది. రెండేళ్లుగా అధికారులు ఈ కేసు ఊసే ఎత్తకపోవడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ కేసులో కుట్ర కోణాన్ని వెలికి తీసే దశలో దర్యాప్తు కొనసాగించాల్సి ఉందంటూ కోర్టుల్లో చెప్పిన సిబిఐ రెండేళ్లుగా కేసు ఊసే ఎత్తట్లేదు. 2023 జూన్ 30న రెండో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేశాక దర్యాప్తును నిలిపివేసింది. ప్రధాన కుట్రదారులెవరో వెలికి తీసే స్థాయికి దర్యాప్తును తీసుకొచ్చి అసలు అంశాలని ఛేదించకుండా వదిలేసింది. ఈ కేసులో అన్ని వేళ్లు జగన్, ఆయన సతీమణి భారతి వైపే చూపిస్తున్నా వారిని సిబిఐ ఒక్కసారి కూడా ఎందుకు ప్రశ్నించలేదనే డిమాండ్లు వస్తున్నాయి. విచారణకు పిలుస్తూ నోటీసులైనా ఇవ్వలేదన్న ఆరోపణలున్నాయి. ఇక వివేకా మృతి చెందినట్టు ఆయన వ్యక్తిగత సహాయకులు ఎంవి కృష్ణారెడ్డి 2019 మార్చి 15న ఉదయం ఆయన బయట ప్రపంచానికి వెల్లడించారని, అంతకు కొన్ని గంటల ముందే జగన్ కు ఈ సమాచారం తెలుసని తెలంగాణ హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లు, ట్రయల్ కోర్టులో వేసిన అనుబంధ ఛార్జ్ షీట్లలో సిబిఐ పేర్కొంది. ఘటనకు ముందు, తర్వాత ఎంపీ అవినాష్ రెడ్డి వాట్సాప్ లో యాక్టివ్ గా ఉన్నారని, కాల్స్ కూడా చేశారని తెలిపింది. ఈ సమాచారాన్ని జగన్ కు చేరవేయడంలో ఆయన పాత్రపై మరింత లోతుగా విచారించాల్సి ఉందని పేర్కొంది. హత్యకు పన్నిన భారీ కుట్రలో ఇంకా ఎవరెవరున్నారో తేల్చేందుకు దర్యాప్తును కొనసాగించాలని కూడా వివరించింది. ఈ కీలక విషయాలన్నీ కోర్టుకు చెప్పిన సిబిఐ ఆ కోణాల్లో దర్యాప్తు చేయకుండా విచారణను వదిలేసింది. 2019 మార్చి 15న అర్ధరాత్రి 12:27 నుంచి 1:10 వరకు అవినాష్ రెడ్డి వాట్సాప్ లో వాయిస్ కాల్స్, చాట్స్ చేసినట్టు ఆయన ఫోన్ ఐపీడీఆర్ విశ్లేషణలో స్పష్టమైందని సిబిఐ తేల్చింది. ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరి అర్ధరాత్రి 1:30 గంటలకు వివేకా ఇంట్లోకి చొరబడి ఆయన చంపారని పేర్కొంది. తర్వాత సునీల్ యాదవ్ అవినాష్ రెడ్డి ఇంటికి వెళ్లినట్టు, అర్ధరాత్రి 1:58 సమయంలో అక్కడున్నట్టు గూగుల్ టేక్అవుట్ విశ్లేషణలో వెలుగు చూసినట్టు సిబిఐ స్పష్టం చేసింది. తెల్లవారుజామున 4:11 నుంచి అవినాష్ రెడ్డి వాట్సాప్ లో యాక్టివ్ గా ఉంటూ కాల్స్, చాట్స్ చేసినట్టు కూడా దర్యాప్తులో సిబిఐ గుర్తించింది. అయితే ఘటనకు ముందు, తర్వాత అవినాష్ రెడ్డి ఎవరితో వాట్సాప్ కాల్స్ మాట్లాడారు, చాట్స్ చేశారనే విషయాల్ని తేల్చాల్సిన సిబిఐ ఆ దిశగా దర్యాప్తు చేయలేదు. దీన్ని తేల్చగలిగితే ప్రధాన కుట్రదారు బయటపడే అవకాశం ఉంది. కానీ అవినాష్ రెడ్డి ఫోన్ను స్వాధీనం చేసుకోలేదు. ఈ ఘటన తర్వాత అవినాష్ రెడ్డి ఇంట్లో సునీల్ యాదవ్ ఎందుకున్నారో కూడా తేల్చలేదు. వివేకాను చంపేందుకు 40 కోట్ల రూపాయలు వెచ్చించాలని నిర్ణయించుకున్నట్టు సిబిఐ గుర్తించింది. ఈ ఘటనలో ప్రత్యక్షంగా పాల్గొన్న ఎర్రగంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి, దస్తగిరికి 5 కోట్ల రూపాయల చొప్పున ముట్ట చెబుతామని చెప్పి అడ్వాన్స్ కింద ఒక్కొక్కరికి కోటి చొప్పున ఇచ్చినట్టు తేల్చింది. దస్తగిరికి అందిన అడ్వాన్స్ లో కొంత మొత్తం మున్నా అనే వ్యక్తికి చెందిన బ్యాంక్ లాకర్ల నుంచి సిబిఐ స్వాధీనం చేసుకుంది. మిగతా ముగ్గురు నిందితులకు అడ్వాన్స్ గా చెల్లించిన డబ్బు ఎక్కడుందో వెలికి తీసేందుకు మనీ ట్రయల్ చేపట్టాల్సి ఉన్నా ఆ పని చేయలేదు సిబిఐ. అడ్వాన్స్ గా చెల్లించిన డబ్బును ఎవరు సమకూర్చారనే కోణాన్ని కూడా ఛేదించలేదు. ఒకరిని చంపేందుకు 40 కోట్లు ఖర్చు పెట్టేందుకు సిద్ధమయ్యారంటే దీని వెనుక ఏ స్థాయి వ్యక్తులుంటారో అర్థం చేసుకోవచ్చని, ఆ మూలాలను సిబిఐ వెలికి తీయలేదనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు ఒక ప్రాథమిక ఛార్జ్షీట్, 2 అనుబంధ ఛార్జ్షీట్లను సిబిఐ దాఖలు చేసింది. రెండో అనుబంధ ఛార్జ్షీట్ వేసి 2 ఏళ్లవుతోంది. ఇంకా డాక్యుమెంట్ల పరిశీలనే పూర్తి కాలేదు. అభియోగాల నమోదు, విచారణకు ఇంకెంత సమయం పడుతుందోనన్నది జవాబు దొరకని ప్రశ్నగా మారింది. కేసు విచారణను 6 నెలల్లోగా పూర్తి చేసేలా హైదరాబాద్లోని సిబిఐ కోర్టుకు ఆదేశాలివ్వాలంటూ వివేకా కుమార్తె సునీత తెలంగాణ హైకోర్టులో జనవరిలో పిటిషన్ వేశారు. దానిపై ఒక్కసారే విచారణ జరిగింది. తర్వాత పురోగతి లేదు. ఇక ఈ కేసులో కీలక సాక్షులు, అనుమానితులు వరుసగా మరణిస్తున్నారు. ప్రత్యక్ష సాక్షి వాచ్మెన్ రంగన్న, ఇతర సాక్షులు కల్లూరు గంగాధర్ రెడ్డి, వైఎస్ అభిషేక్ రెడ్డి, జగన్ దగ్గర వ్యక్తిగత డ్రైవర్ గా పనిచేసిన నారాయణ యాదవ్ సహా 6 చనిపోయారు. ఇవి సహజ మరణాలేనని, అనారోగ్య కారణాలతో చనిపోయారని చెబుతున్నప్పటికీ లోతుగా చూస్తే అనుమానాస్పదంగానే కనిపిస్తున్నాయి. ఇక ఈ కేసులో ఎర్రగంగిరెడ్డి మినహా భాస్కర్ రెడ్డి, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి సహా ఇతర నిందితులంతా బెయిల్ పై బయటకొచ్చేశారు. వారు సాక్షుల్ని ప్రభావితం చేస్తున్న బెయిల్ రద్దు కోరుతూ సిబిఐ పిటిషన్లు వేయలేదు. ఇక ఈ కేసు దర్యాప్తుకు CBI DIG Keshavram Chaurasia, SP Vikas Kumar, అదనపు ఎస్పీ ముఖేష్ శర్మ, ఇన్స్పెక్టర్లు ఎస్ శ్రీమతి, నవీన్ పునియా, ఎస్ఐ అంకిత్ యాదవ్లతో సుప్రీంకోర్టు సిట్ను నియమించింది. ప్రస్తుతం ఈ బృందంలో ఒక అధికారి మినహా ఎవ్వరూ లేరు. ఆ బృందమే లేకపోతే ఇక దర్యాప్తు ఎలా కొనసాగుతుందన్న ప్రశ్న తలెత్తుతోంది. ఇదిలా ఉంటే తాజాగా జరిగిన విచారణలో కీలక వ్యాఖ్యలు చేసింది సుప్రీంకోర్టు. తాము సంధించిన 3 ప్రశ్నలకు సిబిఐ సమాధానాలతో వస్తే అవినాష్ బెయిల్ రద్దుపై విచారణ చేపడతామని తెలిపింది. దీంతో ఈ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతోందన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.